దావీదు యెహోవా నామమును తృణీకరించిన సున్నతి లేని ఫిలిష్తీయుడైన గొల్యాతును ఏలాలోయలో ఒక్క వడిసెల రాతితో సంహరించిన తర్వాత ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. ఎంత పాజిటివ్గా మారిపోయిందో అంతకంటే రెండంతలుగా నెగిటివ్గా మారిపోయింది. జీవితం, జయం రెండు బహుశా ఒకే వరలో ఇమడవంటే తప్పు కాదేమో అన్నట్టుగా దావీదు జీవితం కనిపిస్తుంది. అప్పుడు అనుభవించిన జయాన్ని ఒకవైపు, దాని ద్వారా తాను సంతరించుకున్న అసూయ ఇతరుల ద్వారా, లేదా ఇతరులకు తన్ను చూస్తే కలిగిన అసూయ, ఈ రెండింటి మధ్యలో ఇరుకున పడిపోయి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని సౌలు తరుముతూ ఉంటే ఆ ఇజ్రాయెల్ దేశాన్ని విడిచి పరాయి దేశానికి పారిపోయాడు. దాన్నే ఫిలిష్తీయుల దేశం అని అంటాం, లేదా గెరారు అని పిలుస్తాం. దాన్ని పరిపాలించే రాజునే ఆకీష్ అంటాం, గాతు అని అంటాం. కనుక ఇవన్నీ సాధారణంగా పరిచయం ఉన్న పేర్లే. అక్కడికి వెళ్ళి దావీదు కాలం గడుపుతున్న దినాల్లో దావీదును చూసి ఆ రాజు అన్నాడు, దేవదూత లాంటి మన మధ్యలోనికి వచ్చేసాడు, చాలా ఆనందంగా ఉంది అని. అది ఒకవైపు. ఎప్పుడూ మనకు పరిచయం కదా, as the coin has both sides both valid, life has both sides both valid. On one side there is appreciation from the royal throne, on the other side there is also envy. ఇతరులకు ఆయన అంటే పడలేదు, పడని వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు కదా. వారంతా రాజు దగ్గరికి వచ్చి అన్నారు, మన దగ్గర దేవదూత లాంటి దావీదు ఉన్నాడని మీరు చాలా సంబరపడిపోతున్నారు, ఆయన సంగతి బ్యాక్డ్రాప్ మీకు ఏంటో తెలుసా అన్నాడు. ఏంటి విషయం అని అంటే, ఏం లేదు, ఇందాక మన గొలియాతుని చంపింది ఈయనే అని. మరి ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే నెక్స్ట్ టార్గెట్ మీరే అని. ఆ మాట వింటే ఎవరికైనా కష్టమే అనిపిస్తుంది. కనుక రాజు భయం, రాజులకు భయం, భార్యనైనా భర్త అయినా కొడుకైనా కూతురైనా భయం. ఇవన్నీ మీకు తెలుసు రాజకీయాలు ఎలాగ జరుగుతుంటాయి. ఏం రిలేషన్షిప్స్ ఉండవు, ఓన్లీ అధికారం. అధికారం చాలా చెడ్డది, విషం లాంటిది, అది ఎవరిని చూడదు. అందుకనే దావీదు మీద కూడా అలాంటి నేరారోపణ వచ్చినప్పుడు రాజు దావీదుని పిలువనంపించినాడు తన అంతఃపురానికి. ఆ సంగతి దావీదుకి తెలిసిన తర్వాత దావీదు తన ప్రాణాన్ని చేతబట్టుకుని భవిష్యత్తు ఆఖరి రోజేమని అనుకుని రాజు అంతఃపురంలోనికి వచ్చినాడు. ఇంకా బహుశా నా జీవితం ఇదే ఆఖరి అనుకున్నాడేమో.
అయితే తనకు చాలా విషయాల్లో సాయం చేసిన దేవుడు మాత్రం తోడుగున్నాడన్న సంగతి ఆలస్యంగా అర్థమైంది. ఒక ఐడియా జీవితాన్ని మార్చివేస్తుందని అడ్వర్టైజ్మెంట్ బహుశా ఎక్కడి నుండే వచ్చిందేమో. ఏంటంటే వెర్రివాని వలె దావీదు ప్రవర్తించడానికి ఆరంభించినాడు. ఒక చాక్ పీస్ లాంటిది తీసుకుని, మామూలు మన భాషలో చెప్తున్నా, గోడల మీద రాయడము, ప్యాంటు సగం మోకాల దాకా మర్చుకోవడం, చొక్కా ఒకటి సగం మర్చుకోవడం, నోట్లో నుండి నొరుగులు కావడం, ఒక ప్రశ్న అడిగితే ఒక ప్రశ్నకు జవాబు చెప్పడం, నీ పేరు ఏంటంటే వాళ్ళ నాన్న పేరు చెప్పడం, వాళ్ళ నాన్న పేరు అడిగితే ఊరు పేరు చెప్పడం, ఇవన్నీ అడిగితే వేరే వేరేవన్నీ చెప్పడం, ఇలాగంతా చెప్తా ఉంటే రాజు అనుకున్నాడు, మెంటలో ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చినారు, ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళండి అని అంటే వారు అక్కడి నుండి ఆయన బయటికి తీసుకుని వచ్చినారు. బ్రతుకు దేవుడు అని ప్రాణాలు అరిచేత పట్టుకొని ఫిలిస్తీ దేశంలో నుండి పరుగున బయటకు వచ్చినాడు. సొంత దేశం బహిష్కరించింది, పాశ్చాత్య దేశం తిరస్కరించింది. ఎక్కడికి వెళ్ళాలి? ఇమ్మిగ్రేషన్ సీరియస్నెస్ ఆ ఇష్యూ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. ఇంట్లో నుండి బహిష్కరిస్తేనే బయటకు వెళ్ళలేము, ఊర్లో నుండి బహిష్కరిస్తేనే వెళ్ళలేము, దేశంలో నుండి బహిష్కరిస్తేనే వెళ్ళలేము. దేశ బహిష్కరణ జరిగింది, పక్కన దేశం కూడా బహిష్కరించింది. ఎక్కడికి వెళ్ళాలా? ఆ రెండు దేశాలకు మధ్యలోనే సరిహద్దుల కొండలు కొన్ని ఉంటాయి. ఆ కొండల దగ్గరికి వెళ్ళారు, లైమ్ స్టోన్ మౌంటైన్స్. అక్కడ కొన్ని గుహలు ఉన్నాయి. అలాంటి గుహలో నుండి ఒక దాంట్లోకి వెళ్ళాడు, అదే అదుల్లాము గుహ. అక్కడికి వెళ్ళి కీర్తన రాయడం ఆరంభించాడు. యెహోవా, నేను నిన్ను నిత్యము స్తుతించెదను, నీ నామమును సన్నతించెదను. ఈ కీర్తన అంతా మన మదర్ చర్చిలో నా ఏసీ హాల్లో నా చాపల మీద అంతా యూట్యూబ్ లైవ్ ఫుల్గా తిని దండిగా కూర్చుని సందర్భంలో ఆరాధన వచ్చింది కాదు. This is not learned worship, this experiential worship. అలాంటి పరిస్థితులు ఆరాధన వస్తుందా? మనకైతే ఏమొస్తుంది? దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది, కన్నీరు వస్తుంది. ఇంకిచ్చి బతికెందుకు, ఎంతకాలం బతకాలి, అసలు నేను దేని కొరకు పరుగులు తీస్తున్నాను, ఎందుకు శత్రువులను తరుముతున్నాడు, దేవుని బట్టే కదా, ఇంకా ఆ దేవుడు నాకెందుకులే అని బహుశా అనుకొని రాజీ పడతామేమో. దావీదు అలాంటి వాడు కాదు, అన్కాంప్రమైజింగ్ క్రిస్టియన్. ఇప్పుడు ప్రభువుని ఆరాధిస్తాడు. ఎలాగ ఇలాంటి పరిస్థితులు కూడా ఆరాధిస్తావా? అసలు నీకు ఉండటానికి దేశంలోనే స్థానము లేదే, ఇంకా ఆరాధిస్తావా? నిన్ను చంపటానికే బయలుదేరుతున్నారు, ఇంకా ఆరాధిస్తావా? నీ ప్రాణమే అరిచేతిలో పట్టుకుని ఉన్నావు, ఇంకా ఆరాధిస్తావా? నీకు ఎప్పుడేమైతే తెలియదు, ఇంకా ఆరాధిస్తావా? అప్పుడు ఆయన ఇచ్చే జవాబు ఏంటంటే, ఎల్లప్పుడూ I praise the Lord at all times because the Lord is good at all times. అన్ని వేళల యెహోవా మంచివాడు. ఇక్కడ చాలా వేళను గురించి రాశాడు. ఎందుకు యెహోవా ఆరాధించడానికి హేతు ఏంటంటే, రెండవ వచనంలో ఆయన అన్నాడు, యెహోవాను బట్టి నేను అతిశయింతు. ఏదో సోలో సాంగ్ ఉందనుకుంటా, అతిశయింతుని ఎప్పుడు యెహోవాను బట్టి.
సన్నోతింతురో దీనులు దాని. It all cave centered songs that will give a rich flavour when we pass through certain tough situations in our lives. ఇప్పుడు యెహోవాను బట్టి అతిశయించడానికి హేతువులేంటి? ఆయనే నా అతిశయం. ఒక 5 కారణాలు కీర్తనలో నుండి కొన్ని, పక్కన వాక్యంలో నుండి కొన్ని మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది కీర్తనలు 5, Psalm 5 verse 7, 5వ కీర్తన 7వ వచనం, Psalm 5 verse 7. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించెదను. ఇది కూడా దావీదు కీర్తన పైన రాశారు సూపర్ స్క్రిప్ట్. నమస్కరించుట మొదటిసారి కీర్తనల్లో కనిపిస్తుంది. దాదాపు 40 సార్లకు పైగా ఆరాధన అనే మాట కీర్తనల గ్రంథంలో కనిపిస్తుంది. వర్షిప్ అనే ఇంగ్లీష్ పదానికి తెలుగులో కనీసం 4 పదాలు పర్యాయ పదాలుగా వాడబడుతూ వచ్చినాయి. ఇది తెలుగు భాషలో ఉన్న పద సంపద, పద నిఘంటువు, పద ప్రయోగం, పరిశుద్ధాత్మదేవుడు, పద సంచలనాన్ని బట్టి ఆయా సందర్భంలో చేసిన తీరు శ్లాఘనీయం. దాంట్లో మొదటిది అబ్రహాం మనకు పరిచయం చేస్తున్నాడు. వర్షిప్ అంటే ఆదికాండం 22లో మ్రొక్కుట, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి యెహోవాకు మ్రొక్కి మరలా వస్తాం. మ్రొక్కుట అని తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో వర్షిప్ అని అక్కడ వాడబడుతూ వచ్చింది. కనుక మొరక్కుట అనేది తెలుగులో పదం. రెండవది నమస్కరించుట, దానికి ఆరాధన ఇంకో పదం. మూడవది ఆయనను పూజించుట. తూర్పు దేశ జ్ఞానులు ఈ పదాన్ని మనకు పరిచయం చేశారు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో where is he that is born king of Jews, for we came to worship him. మేము ఆయనను పూజింపవచ్చితిమి. ఈ పూజ అనేది క్రైస్తవేతరులు ఎక్కువగా వాడతారు, మనం చాలా తక్కువ వాడతాం. కానీ పూజ రియల్గా బైబిల్ పదమే. నాలుగో పదం ఏంటంటే ఆరాధన. యేసుప్రభు పరిచయం చేసాడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో. కనుక మ్రొక్కుట, నమస్కరించుట, పూజించుట, ఆరాధించుట ఇవన్నీ ఇంగ్లీష్ ఒకే ఒక పదం వర్షిప్ అనే దానికి పర్యాయ పదాలుగా వాడబడుతూ వచ్చింది. ఇక్కడ దావీదు కీర్తనలో మొదటిసారి ఇక్కడే వర్షిప్ అనే మాట కనిపిస్తుంది. నేనైతే నీ కృపాతిశయమును బట్టి. కనుక మొదటి అతిశయం ఏంటంటే కృపాతిశయము.
ఇంగ్లీష్లో ఇది రిథమిక్గా ఉండదు, కానీ ఇంగ్లీష్లో రిథమిక్గా ఉందని ట్రై చేయొద్దండి. తెలుగులో మాత్రమే ఇలా కనిపిస్తుంది, అతిశయము, అతిశయము, అతిశయం. కనుక మొదటిది ఏంటంటే కృపాతిశయం. యేసు ప్రభువే ఆ కృప. అందుకనే సమస్త మనుషుల కొరకు రక్షణకరమగు దేవుని కృప మనకు ప్రత్యక్షమైనప్పుడు తీతు 2వ అధ్యాయంలో మనం చూస్తాం, ఆయనే మహారక్షకుడు, మహాదేవుడు. పాపులందరి కొరకై ప్రాణం పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు పాపముగా చేయబడ్డానికి రక్త మాంసములు కలిగి భూమి మీదకి నరుడుగా దిగి వచ్చాడు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన పాపముగా మన కొరకు సెలవులో చేయబడ్డాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మిచ్చి, దేహమంతా కొడ దెబ్బలు, ప్రక్కలో బల్లెపోటు, రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి ఆయన కృప ద్వారా మనల్ని రక్షణలోనికి తోడుకొని వచ్చినాడు. అందుకే పౌలు ఆ శిలువ దృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎఫెసీ 2వ అధ్యాయంలో అన్నాడు, ఇది మన క్రియల వల్ల కలిగినది కాదు, ఇది దేవుని వరమే, అది ఆయన కృపావరం. అందుకే రోమాపత్రికలో దీనికి రాయబడుతూ వచ్చింది, వరము, ఈవి, భిక్ష, దానము. దీని కొరకే మనం చెల్లించిన క్రయము సున్నా, ప్రభువారు చెల్లించిన క్రయము సంపూర్ణం. పాపములో పడి చెడిన మనల్ని ఆయన కృప రక్షణ ఆశీర్వాదంలోనికి తీసుకుని వచ్చింది. అందుకే పావనుడా మా రక్షణ కొరకే స్తోత్రములని ఆయన ఆరాధించే భాగ్యంలోనికి మనము తీసుకురాబడ్డా. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించెదను. కారణం ఏంటంటే ఆయన కృపాతిశయము నా పక్షాన కనపరిచినాడు. రెండో చూస్తామా, కీర్తనలు 25:6, Psalm 25:6. Psalm 25:6, 25వ కీర్తన 6వ వచనం. యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా. కనుక 6వ వచనములో నీ కరుణాతిశయములు, ఆయన కరుణ, రిచ్ ఇన్ మర్సీ అని ఇంగ్లీష్లో చెప్పబడుతూ వచ్చింది. ఆయన కరుణ కనికరమందు ఐశ్వర్యవంతుడు. కనుక what is mercy is opposite of grace. కృప వ్యతిరేకమే కరుణ. దాన్నే మనం కనికరం అనే పదం కూడా కొత్త నిబంధనలో కనిపిస్తూ వచ్చింది. బర్తమయి యెరికో మార్గంలో యేసుప్రభు వెళ్ళిపోతున్నాడు అన్న సంగతి తెలుసుకున్న తర్వాత అక్కడికి వచ్చి, దావీదు కుమారుడా నన్ను కరుణించి, have mercy on me.
నన్ను కనికరించుము, నన్ను కరుణించుమేసై అనే పదాలు యేసుప్రభు వారు భూమి మీద ఉన్న దినాల్లో సువార్తలు మనకు తరచూ కనిపిస్తుంటాయి. కనుక ఆయన కనికరమంద ఐశ్వర్యుడు, ఆయనే కనికరమైన వాడు. కృప ఏంటంటే మనము దేనికి అపాత్రులం కాదు, దానికి మనల్ని పాత్రలుగా చేస్తుంది. మనం రక్షణకు అపాత్రలము, రక్షణకు మనల్ని పాత్రలుగా చేసి, పరలోకానికి అపాత్రలము, పరలోక రాజ్య వారసులుగా చేసి, దేవుని కుమారులు కుమార్తెలను అనిపించుకోవటానికి అపాత్రలము, అలాగో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన కుమారులు కుమార్తెలు అని పిలవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పాత్రలుగా చేసిన. That's grace. Mercy is exactly 180 degrees opposite of grace. కృపకు 180 డిగ్రీలు వ్యతిరేకమే మర్సీ, కనికరం. ఏంటి అంటే మనం దేనికి పాత్రలమో దానికి మనలను పాత్రలు కాకుండా చేస్తుంది. నేను ఈ మాట అంటే మీరు అనొచ్చు, దేనికి పాత్రలం బ్రదర్ అని. అదే కదా ఇప్పుడు మన పాయింట్. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది, మనము దేవోగ్రతకు పాత్రలమై ఉంటమే. We are under the wrath of God. దేవుని ఉగ్రతకు మనం పాత్రలమై ఉంటాం. That's only the thing which we are eligible for. ఆ దేవోగ్రతకు పాత్రలమైన మనల్ని ఆ ఉగ్రత నుండి తప్పించట కొరకు ఆయన మనల్ని కనికరించి, మన రక్షణ పొందిన తర్వాత మన అనుదిన జీవితంలో ఆ కనికరాన్ని అనుభవిస్తూ ఉన్నాం. అందుకే పొరపాట్లు, తప్పులు, పతనాలు మన జీవితంలో జారిపోతున్నప్పుడు, లేదా అవి మన మధ్యలోనికి సొరబడుతున్నప్పుడు ఆయన కనికరము ద్వారా క్షమాపణ పొంది తిరిగి ఆయన మార్గములోనికి తీసుకురాబడుతున్నాం. అందుకే 136వ కీర్తనలో మనకు తరచూ ఆ మాట కనిపిస్తుంది. తెలుగులో ఇంకో రకంగా కనిపిస్తుంది, యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును అని తెలుగులో రాస్తారు. ఇంగ్లీష్లో his mercy endureth for ever, his mercy endureth for ever. ఆయన కనికరం ఉంటుంది అంటే అర్థం ఏంటి? నా పాపము లేదు, నా పాపం నిత్యం ఉంటుంది, ఆయన కనికరం ఉండదు అని అంటే నేను ఇక్కడ ఉండను. నాకు తెలిసి మీరు కూడా ఎవరు ఇక్కడ ఉండరు. Above all our sin, there is a cap that is called the mercy of God. My sin is no more seen. My iniquities are no more seen. నా పాపాలు కనబడవు, నా పతనాలు కనబడవు, నా దోషము, నా అతిక్రమాలు ఇంకా కనబడవు. అవన్నీ యేసు ప్రభు యొక్క కృప కప్పివేసింది. కొత్త నిబంధనలు అవన్నీ కడగబడి పరిశుద్ధపరచబడి ఆయన కొరకైన అమూల్యమైన రాళ్ల వలె మనం చేయబడే భాగ్యంలోనికి తీసుకురావచ్చు. కనుక యేసు ప్రభు యొక్క కృపాతిశయము, కరుణాతిశయము మనం ఆయన్ని ఆరాధించేటట్లుగా చేసిందన్న సంగతి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మూడవది చూస్తామా? కీర్తనలు 66 3వ వచనం, Psalm 66 verse 3. ఇలాగూ దేవునికి స్తోత్రము చెల్లించుడి, నీ కార్యములెంతో భీకరమైనవి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు. ఇక మూడవ అతిశయం ఏంటంటే బలాతిశయం. Christ is my strength, క్రీస్తే నా బలం. దావీదు లాంటి 18వ కీర్తనలు అన్నాడు, యెహోవా నా బలమా, the Lord is my strength. మామూలుగా మనకు తెలిసింది ఏంటంటే కొత్త పాత నిబంధనలో దావీదు కంటే బలశాలులు చాలా తక్కువ అంటే అర్థం వాస్తవమే అని అనుకోవచ్చు. గిద్యోను లాంటి వాళ్ళు కొంతమంది మనకు కనిపించిన దావీదు బలాఢ్యుడు అనే విషయం కూడా వాక్యంలో ప్రస్తావించబడింది సమూయేలు మొదటి గ్రంథంలో. అందుకనే గొల్యాతు మీదకి వెళ్ళటానికి దేవుడు ఆయనను వాడుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు అలాంటి వాడు దావీదు గొల్యాతు లాంటి వాడినే ఒక్క రాతి చేత వడిసెల దెబ్బ వలన నుదట చొచ్చి చనిపోయేటట్లుగా యుద్ధం చేసిన వాడికే బలం అవసరమైతే గొల్యాతు అలాంటి వాళ్ళ పేరింటేనే వణకబుట్టే మన సంగతి ఏంటి? 18 ఏళ్ళ లోపగా టీనేజర్గా ఉన్నప్పుడే బెత్లెహేం అడవుల్లో గొర్రెలు చంపటానికి ఎలుగుబంటి సింహం వచ్చింటే వాటి గడ్డం పట్టుకొని చీల్చేసిన వాడికే భయము అని అంటే, లేదా యెహోవా బలం కావాలా అని అంటే, అసలు మనం వాట్సాప్లో చూసి పెట్టుకునే మన సంగతి ఏంటి? వేలకు వేలు ప్రజలు సైన్యము సౌలు ఆధ్వర్యంలో తరుముతూ ఉంటే ఏకాకి వల్లే, మిన్నల్లి వల్లే, కౌజు పిట్ట వల్లే కాళ్ళకు చెప్పులు లేకుండా అలాగే అడవుల్లో, అరణ్యాల్లో, గుహల్లో, కేవుల్లో సంచరిస్తూ జీవిస్తున్న వాడికే యెహోవా నా బలమా అని అంటే, ప్రతి చిన్న విషయానికి భయపడే బలహీనులయ్యే మన సంగతి ఏంటి? 85 కీర్తనలు 75 కీర్తనలు రాసిన వాడే యెహోవా నా బలం అంటే రాసిన కీర్తనలు చదువుకోవటానికి బద్ధకమైన మన సంగతి ఏంటి? ఇశ్రాయేలీల మధుర గాయకుడే యెహోవా నా బలం అంటే ఇంక మన గాయన గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది అనుకుంటా. ఇలాంటి వాడికి యెహోవా నా బలమా అని పాడబడగలిగితే మన సంగతి ఏంటి? బలము ఏంటి? బలము makes us to resist the sin. బలహీనత makes us to do the sin. బలము పాపము చేయకుండా చేస్తుంది. అందుకనే రక్తము కారనంతగా పాపాన్ని ఎదిరించడే, రెసిస్ట్ the sin అని. ఎవరు పాపాన్ని ఎదిరించగలరు? ఎవరు బలవంతులో వాళ్ళు ఎదిరించగలరు. ఎవరు పాపాన్ని ఆహ్వానించగలరు? ఎవరు బలహీనలో వాళ్ళు ఆహ్వానించగలరు. అందుకే రోమపత్రిక 5వ అధ్యాయంలో చెప్పబడింది కదా, దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా బలహీనమై ఉండగా, పాపులమై ఉండగా, శత్రులమై ఉండగా యుక్త కాలమున క్రీస్తు యేసు మన కొరకై చనిపోయాడు. బలహీనుడు అంటే అర్థం ఏంటంటే అక్కడ ఎత్తు, లావు, పొడవు ఇది కాదు. Not physical strength, 4 pack 6 pack కాదు. పాపం చేయటానికి బలహీనము. ఇది చూడకూడదు అనుకుంటే చూస్తారు, చేయకూడదు అనుకుంటే చేస్తున్నారు, మాట్లాడకూడదు అనుకుంటే మాట్లాడుతున్నారు. That's the weakness of sin. యేసు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత యేసే నా బలము. అందుకే దావీదు Christ is my strength, క్రీస్తే నా బలం, యెహోవాయే నా బలం, నా దేవుడే నా బలము. అలా గాన ప్రతిగానం చేస్తూ పాపాన్ని ఎదిరిస్తూ పాప కార్యాలను అనుసరించకుండా పరిశుద్ధత కొరకే ప్రాకులాడి దేవుని యొక్క ప్రియుడిగా హృదయానుసారుడిగా ఎంచబడిన సంగతి మనకు పరిచయం. అలాంటి బలం ప్రభు మనకు అనుగ్రహించినాడు. యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన తర్వాత పాపము జోలికి ఎన్నడూ ఎళ్ళకూడనట్లు ఆయన శక్తి ఇచ్చినాడు. లేకపోతే మన వల్ల అది కాదు. మనం ఎంత అబద్ధం చెప్పకూడదు అనుకుంటామో అంత ఎక్కువ చెప్తాం. ఎంత కాంది చేయకూడదు అనుకుంటాం అంత కాంది చేస్తాం. వీళ్ళని గురించి అసూయపడకూడదు, ద్వేషం చేయకూడదు, ఏమొచ్చినా ప్రార్థన చేయాలనుకుంటే ఆ రోజు ఎక్కువ చేస్తాం. This is what is known as the weakness of the sin. పాపం యొక్క బలహీనత అది. అది యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ బలహీనతను జయించి బలాతిశయాన్ని మనం ఎక్సర్సైజ్ చేయటానికి ప్రభు మనకు సహాయం చేస్తూ వచ్చిన. యెహోవాను బట్టి నేను అతిశయించేదను. ఎందుకంటే 3 అతిశయాలు చూసినాం. ఆయన కృపాతిశయం నా పక్షాన్ని చూపించిన, రెండవది కరుణాతిశయం చూపించిన, మూడవది ప్రేమ బలాతిశయం చూపించిన, నాలుగవది పరమగీతం 2వ అధ్యాయం, Song of Solomon chapter 2 verse 5. పరమగీతం 2:5, Song of Solomon chapter 2 verse 5. ప్రేమాతిశయం చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల ఎడల పెట్టి నన్ను బలపరచుడి, జల్దర పండ్లు పెట్టి నన్ను ఆదరించి. ప్రేమాతిశయము, దేవుడే ప్రేమ. 1 యోహాను 4లో మనం చూస్తాం, God is love. But the opposite is incorrect. Love is God is deadly incorrect.
దేవుడు ప్రేమ అయినప్పుడు ప్రేమే దేవుడు ఎందుకు కాకూడదు? అట్ట కాదు. మనకు అవసరమైనట్లంతా ఈక్వేషన్లు మార్చుకోవటానికి మ్యాథమెటిక్స్ లేదు ఇక్కడ. లాజిక్ అలాగ పనిచేయదు. One of the virtues of God is love. దేవునిలో ఉన్న ఒక సుగుణాల రాశిలో ఒకటి ఏంటంటే ప్రేమ. అలాంటివి ఎన్నో నిగూఢమై ఉన్నాయి. కనుక దేవుడు ప్రేమామయుడు. ఆ కారణం చేతే ప్రేమకు నోచుకునే మనము, ప్రేమకు వెలపట్టున్న మనల్ని ఆయన ప్రేమామయుడికి భూమి మీదకి దిగివచ్చి మన ఎడల ఆయన ప్రేమ చూపించినాడు. ప్రేమ, లవ్ ఆల్వేస్ డిమాండ్ సాక్రిఫైస్. ప్రేమ ఎప్పుడు త్యాగాన్ని కోరుతుంది. ఆ త్యాగమే యేసు శిలువలో మన కొరకై ప్రాణం పెట్టడానికి తనకు తాను మనఃపూర్వకంగా ఇష్టపడ్డాడు. అందుకే ఆ శిలువ ఆయన ప్రేమ మానవుల పక్షాన్ని వెల్లడి చేశాడంటానికి నిలువెత్తటి నిదర్శనం. There is no emblem that speaks taller than the cross of Jesus Christ, which demonstrates the love, infinite love to unmerited person. అయోగ్యుడైన మానవుని కొరకు, పాపంలో చెడిపోయిన లోకం కొరకు దేవుడు చూపించిన ప్రేమకు నిలువెత్తటి నిదర్శనం సిలువ. ఆ యేసు సిలువ రక్తము ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఈ ప్రేమాతిశయంలోనికి మనల్ని తోడుకొని వచ్చినాడు. కనుక ప్రేమను బట్టి రక్షించబడ్డాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో చెప్పడం, మహాప్రేమ చేత క్రీస్తు యేసులో మనల్ని ఏర్పరచుకున్నాడంట. మొదటి అధ్యాయంలో కూడా ఆ మాట రాయబడింది, chosen us in Christ in love. క్రీస్తు ప్రేమను బట్టి, బలవంతం కాదు, బెదిరించి కాదు. మామూలుగా లోకంలో రెండు పదాలు ఉంటాయి, నయానైనా భయానైనా లోబర్చుకోవాలా అని. యేసు ప్రభు అలాగ చేయలేదు. ఆయన ప్రేమ ద్వారా మనల్ని ఆకర్షించినాడు, ప్రేమ ద్వారా మన పాపాలు క్షమించినాడు, ప్రేమను బట్టి మనల్ని రక్షించినాడు. ఆయన ప్రేమను మనం రుచి చూచినాం. అందుకే ఏదో పాట, నీ ప్రేమను నే రుచి చూచినాడే నన్ను నేను మరిచితినయ్యా. అది అప్పుడు పాటలు రాసిన వాళ్ళు వాళ్ళ అనుభవం. మనకంతా ఆపోజిట్గా ఉంటుంది కదా. అలాగే దేవుని ప్రేమ మనం మైమర్పించేటట్లు చేస్తుంది. మూర్ఛిల్లుచున్నానంటే అర్థం ఏంటంటే I'm almost unconscious when I think of thy love. నీ ప్రేమను గురించి నేను ఆలోచిస్తున్నప్పుడు మూర్ఛిల్లిపోయిన వాడు, సొమ్మసిల్లిపోయిన వానికి, తర్వాత ఏంటి అన్కాన్షియస్లో ఉన్న వ్యక్తికి ఏమి మిగతా సంగతులన్నీ పట్టవు. అలాగే యేసు యొక్క ప్రేమ పాపాత్ముడైన మానవుని సిలువ దగ్గరికి వచ్చినప్పుడు మూర్ఛిల్లేటట్లు చేసింది. దైవమా, ఇది ఏమి ప్రేమ! మానవ ఊహకు జ్ఞానమునకు అందని ప్రేమ, మానవ నోరుకు అందని ప్రేమ, మానవ చెవులు గ్రహి వినలేని ప్రేమ, మానవుని యొక్క జీవితమంతా వర్ణించడానికి వీలు కానంత ఎత్తైన ప్రేమ. సాధారణంగా లోకంలో ఏదైనా 2 డైమెన్షనల్ 3 డైమెన్షనల్ ఉంటుంది పిక్చర్. యేసు ప్రభుది 4 డైమెన్షనల్ లవ్.
నాలుగంతల ప్రేమ ఎఫెసీ పత్రికలో చెప్పబడింది. ప్రేమ పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు ఎంతో ఎవరికి గ్రహింప శక్యం కాని ప్రేమ యేసు శిలువ ద్వారా మనకు చూపిస్తూ వస్తాం. ఆ ప్రేమ నెరిగిన తర్వాత ఆ ప్రేమ రక్షకుని యొక్క పాద పద్మముల చెంత ప్రణతిల్లి ప్రణామములు ఆరోపించడం ఆ ప్రేమాతిశయం చేత మూర్ఛిల్లిన వారి యొక్క బాధ్యత. ఐదవది ఆఖరి చూసి ముగిస్తామా? నిర్గమకాండం 15వ అధ్యాయం, ఎక్సడస్ చాప్టర్, నిర్గమకాండం 15వ అధ్యాయం, ఎక్సడస్ చాప్టర్ 15 verse 7. నిర్గమ 15:7, నీ మీదికి లేచు వారిని నీ మహిమాతిశయం వల్ల అణచివేసు. ఐదవది ఆఖరి విషయం ఏంటంటే మహిమాతిశయము. నేను ఇంతకుముందు చెప్పినట్లు మీకు ఇంగ్లీష్లో ఈ రిథమిక్గా ఫ్రేజాలజీ కనిపించదు, తెలుగులోనే మనకు కనిపిస్తుంది. కనుక యెహోవాను బట్టి నేను అతిశయిస్తా. నా అతిశయించడానికి హేతు ఏంటంటే ఆయన కృపాతిశయములు కలిగిన వాడు. నేను అతిశయించడానికి హేతు ఏంటంటే రెండో కారణం ఆయన కరుణాతిశయము కలిగిన వాడు. నేను అతిశయించడానికి హేతు ఏంటంటే మూడో కారణం ఆయన బలాతిశయం కలిగిన వాడు. నేను అతిశయించడానికి హేతు ఏంటంటే నాలుగో కారణం ఆయన ప్రేమాతిశయం కలిగిన వాడు. నేను అతిశయించడానికి ఐదవది ఆఖరి హేతు ఏంటంటే ఆయన మహిమాతిశయం కలిగిన వాడు. Christ is the hope of glory, Colossians 1:27. క్రీస్తే మహిమా నిరీక్షణ అయి ఉన్నాడు. మహిమ కోల్పోయిన వారం రోమపత్రికలో చెప్పడం, అందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోయారు. మహిమను పొందలేకపోయిన మనల్ని, మహిమను కోల్పోయిన మనల్ని మహిమకు తెచ్చుట కొరకై హెబ్రీ పత్రికలో చెప్పబడింది కదా, అనేకులైన వారిని మహిమ, to bring them into the glory, మహిమలోనికి వారిని తీసుకుని వచ్చుట కొరకై మహిమా స్వరూపైన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై శిలువలో తను తాను అర్పించుకున్నాడు. ఆయన రక్త ప్రవాహము చేత మన రోత హృదయాలు కడుక్కొని శుద్ధీకరించుకొని ఆయన మహిమలో మనం పాలు పొందే అవకాశం ఇచ్చినాడు. అందుకనే పాపలమై పడి చెడి మహిమకు తక్కువగా ఉన్నప్పుడు మహిమగల సువార్త మన దగ్గరకు వచ్చింది. ఆ మహిమగల సువార్తకు మనం స్పందించిన తర్వాత రక్షించబడి మహిమగల సంఘములోనికి వచ్చిన, మహిమగల సంఘములోనికి మనం తీసుకురాబడిన తర్వాత ఓ దినాన ప్రభు మహిమలో రానైనాడు. ఆయన మహిమలో వస్తున్నప్పుడు మనము ఈ దీన శరీరాన్ని మహిమగల శరీరముగా మార్చబడే చూస్తాం. This vile body would be converted into glorious. ఆ మహిమగల శరీరం కింద మార్చబడుతుంది. ఆ మహిమారాజ్యంలో ఉండటానికి సదాకాలం కొనిపోబడతాం. కాగా మనం ఆయన చూస్తాం, ఆయన వలే ఉంటాం, ఆయనతో ఉంటాము. No more in this place any longer. We do not belong to this place any longer. We belong to the glorious kingdom that is going to be unleashed.
రాబో మహిమా లోకానికి మనం చెందినవారు. ఆ మహిమగల రాజ్యంలో మనం సదాకాలం ఉంటాం. ఈ లోకమంతా తాత్కాలికం, ఒక దినాన్ని మనం విడిచిపెట్టిన ఉన్నా ఇదంతా పాపంతో నింపబడిన లోకం, రోగము, దుర్వ్యసనాలు, బానిసత్వము, రకరకాల ఒకట n number of things are there to catalogue with. ఇలాంటి దానంతటి నుండి యేసు నామమున విడుదల దినాన్ని కలుగుతుంది. పరలోక రాజ్యంలో ఆయన మహిమను చూస్తాం. మహిమరాజు సన్నిధిని మకుటదారులై ఆ మహిమగల రాజును మనం చూస్తూ ఆరాధిస్తూ అదే మహిమను మనం పోలి ఉంటాం. Not even small portion of our nature would be revealed there. All nature of God. ఆయన రూపం వలె ఉంటాం, ఆయనను చూస్తాం, ఆయన వలె ఉంటాం. ఇది యేసు శిలువ ద్వారా మనకు కలిగిన భాగ్యం. పాత నిబంధనలో దావీదు భక్తుడు అదుల్లాములో ఒక గుహలో ఉన్నప్పుడు సౌలు ద్వారా తరంబడి ఆకీషు ద్వారా తోలివేయబడుతున్నప్పుడు దిక్కుదోచని పరిస్థితుల్లో 34వ కీర్తన రాస్తూ యెహోవాను బట్టి ఆనందించగలను అని అంటే, అతిశయించగలను అంటే, కొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత మనం ఇంకా వారికంటే ధన్యులము, భాగ్యవంతులం. కారణం ఏంటంటే దావీదుకి యేసు ప్రభు ఈ భూమి మీద పుడతాడనే ప్రవచనం తెలుసు. ఆయనకి మేరీ క్రిస్మస్ అంటే తెలియదు. ఇప్పుడు మనం మేరీ క్రిస్మస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే మనం ఆయన పుట్టుకను రుచించినాం. యేసు ప్రభు వారు భూమి మీద 33.5 సంవత్సరాలు మానవుడిగా జీవిస్తాడు. ఆయన బోధలు, ఆయన అద్భుతాలు, ఆయన ఆశ్చర్యకార్యాలు దావీదుకి ప్రవచనం తెలుసు, అనుభవం తెలియదు. ఇప్పుడు మనకు అనుభవం తెలుసు. యేసు ప్రభు వారి యొక్క మరణాన్ని గురించి ఆయనకు దావీదుకి ప్రవచనం తెలుసు. యేసు ప్రభు యొక్క మరణాన్ని మనము వాక్యం ద్వారా అనుభవించినాం. యేసు రక్తం యొక్క ప్రభావము దావీదు వారికి ప్రవచనం తెలుసు. మనకైతే అనుదినం ఇదే, అది లేకపోతే ఇక్కడికి రాలేము. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. దావీదు ప్రవచనం తెలిసినప్పుడే యెహోవాను బట్టి ఆనందించగలిగితే, మనం అనుభవపూర్వకంగా యేసునాథుని యొక్క శిలువ పాదాల దగ్గరికి చేరి వచ్చినప్పుడు ఆయన మహిమను బట్టి మనం ఇంకెంత ఎక్కువగా ఆరాధించాలి. యెహోవా నామమును బట్టి విమోచించబడిన వారు ఆయన సింహాసనం మీదట సాగిలపడి వారి ఆరాధనల మీద ఆ రక్షకుని ఆశీర్వదించెదరుగాక.